అసహ్యంగా ఉందా ఎన్నిసార్లు రోడ్డు మీద ఆడవాళ్ళు ఉన్నారని కూడా చూడకుండా ఇక్కడ యూరిన్ పోయకండి అన్న బోర్డు మీదే పోసుంటావు అది నీ అవసరం ఇది కూడా నీకు అవసరమే పె అంటే ఆడకుక అదే కదా ఆ ఓకే బెట్ ఆ కుక్కని అమ్ముకు బతికి నిన్ను ఎలా పిలవచ్చు ఓ సారీ సారీ నువ్వు చేసే పనికి ఆ పేరు సరిపోదే ఎస్ పింప్ నొప్ప నొప్పిగానే ఉంటుంది అసలు నొప్పి అంటే ఏంటో నువ్వు తెలుసుకోవాలి నువ్వు ఇంతవరకు వ్యాపారం చేస్తూ అనుభవించిన సెక్స్ అది ఇంకా నీకు లేదు మగాడిని అన్న పొగర్తో నువ్వు ఇంకా ఏ ఆడదాన్ని ముందు నిలబడలేవు ఇదిగో యాంటీబయోటిక్ సెప్టిక్ కాకుండా ఉండడానికి షుగర్ ఏం లేదు కదా కోపం జీవితంలో మొదటిసారి ఏది మన చేతిలో లేకుండా పోతుంటే కోపం వస్తుంది నన్ను చిత్ర నువ్వు ప్రాణాలతో ఉండాలి నీలాంటి వాళ్ళు అంత ప్రశాంతంగా చచ్చిపోతే ఎలా నేను చంపాలని అనుకుంటే ఈ కత్తితో కత్రితో కత్తిరించేదాని కాదు పొడిచి పారేసేదాన్ని కుట్లు కదిలితే చాలా ప్రాబ్లం ఒక మగాడు ఈ నొప్పుని కూడా భరించలేడు ఓ అదే కత్తిరించేశాను కదా నువ్వు కత్తిరించిన ఆరంగుల అరే రే నిన్ను నువ్వు ఇంకా అని చెప్పుకుంటున్నావా నేను జైల్లోంచి బయటకొచ్చాక నా జీవితం అర్థవంతంగా ఉండాలని తన ఆస్తిలో సగం నా పేరున రాశిచార్చుడు విశ్వనాథన్ గారు ఆయన మగాడంటే నువ్వు ఎవరో తెలియకపోయినా ఒక ఆడదానికి న్యాయం జరగాలన్న ఆశయంతో నా కండగా ఉన్నారే రామస్వామి గారు ఆయన మగాడంటే ఇంతెందుకు షాల్ నేను చూసుకోవడానికి నేనున్నాను మీరు పడకండి అని ధైర్యం చెప్పాడే దీపక్ అతన్ మగాడంటే వరుణ్ కార్తికేయ భగవంతుడు ఈ ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ముందు పురుషుడిని సృష్టించాడు తర్వాత సృష్టించిన స్త్రీని గౌరవించి ప్రేమతో కాపాడే ఆ వర్గానికే మగాడని పేరు పెట్టాడు ఏ నువ్వే పేరన్నా పెట్టుకోవే నీ బెదిరింపులకి నేను భయపడు నీలాంటి చాలా మంది అమ్మాయిలతో వ్యాపారం చేసి బాగా సంపాదిస్తాను సిగ్గులేదు దీనికి సిగ్గెందుకే ఈ బిజినెస్ చేసే కదా నేను ఈ స్టేజ్కి వచ్చింది ఏ స్టేజ్కి వరం కార్తికేయా అన్నీ చేసి నువ్వు మాత్రం ప్రాణాలతో ఉన్నావు చెప్పడం మర్చిపోయా ప్రకాష్ నీ వీఐపీ కష్టమా వాడిని ఏం చేయాలనుకున్నామని చంపేయాలి వాడిని చంపేశా వాడు చేసింది నాకు పిచ్చి కుక్క కరవడం లాంటిది ఆ కుక్కని కొట్టి చంపేస్తా నీతో కంపేర్ చేస్తే ఆ ప్రకాష్కి పడిన శిక్ష తక్కువే నేను ఎందుకు ఇలా మారాను నాకెలా ఎంత ధైర్యం వచ్చింది ఆలోచించుడు ఎన్ని కబుర్లు చెప్పావు ఎన్ని రకాలుగా మోసం చేశావు నా భుజం మీద తల పెట్టుకో నా ఒళ్ళో పడుకో హయ్యో నువ్వు ప్రాణాలతో ఉండాలిరా అవస్థలు పడు అవమానాలు పడు మెల్లగా చావాలిరా నువ్వు నీ ముందున్న మాలిని నువ్వే తయారు చేశావు నువ్వు నన్ను జైలుకి పంపించకుండా ఉండవలసింది అక్కడ నేను చూసిన ఒక్కొక్కరి జీవితము నాలో దాగి ఉన్న ధైర్యాన్ని బయటకు తీసింది న్యాయం కోసం నీతి కోసం మీ మీద కేసు వేస్తే జిల్లా కోర్ట్ హైకోర్ట్ సుప్రీం కోర్ట్ అని ప్రతి మెట్టు ఎక్కి మీకు కూడా న్యాయం చేయమని అడుగుతారు మీకోసం కూడా చట్టం ఉంది శిక్ష పడకుండా వాదించి బయటకు తీసుకురావడానికి కూడా మనుషులు ఉన్నారు మానవ హక్కుల పేరుతో మానవత్వమే లేని మీ మీద జాలి చూపించాలని అడిగేవాళ్ళు ఉన్నారు ఫెంట పడి పడి తరమడం గుంపులు గుంపులుగా వచ్చి రేప్ చేయడం ఇవన్నీ మనుషులు చేసేవట్రా దెబ్బతిన్న నాకే కదా నొప్పి తెలుస్తుంది నన్ను అడిగితే నీలాంటి వాళ్ళకి మరణం శిక్ష కాదు మరి చూసా ఒక ఫ్రెండ్లా నీ లవ్వర్లా నేను కన్న తల్లిలా కూడా ఆలోచన చూసా ఇది మాత్రమే నీకు వెంటనే అర్థమయ్యే శిక్ష అనిపించింది నా కోపాన్ని చూపించా ఇప్పుడే నర్స్ అయినందుకు నేను గర్వపడుతున్నాను నాట్ ఎనీ మో నేను కత్తిరించింది నీ గోళ్ళనో జుట్టునో కాదు తిరిగి పెరుగుతుంది పొగరుగా తిరగొచ్చు అనుకోకు ఒక మచ్చని వదిలి వెళ్తున్నా మారు మగాడ్లా కాకపోయినా మనుషులా మారొచ్చు ఇట్స్ అ బెటర్ ఆప్షన్ చూడు జానకి లాగే ఉంది లేదు లేదు వాళ్ళ నాన్న నువ్వు చూసావా ఇవ్వక ఎత్తుకుంటాను ఆగు పా అడుగుదాం పాప ఎవరి దగ్గరికి అమ్మా జీవిత ఖైదీ దగ్గర కెడతావా ఉరి దగ్గరికి వెళతావా మూడు సంవత్సరాలు కెడతావా నోర్ముయ్ పసిమెంట్ దగ్గర మాట్లాడే మాట్లా ఇవి లేకపోతే ఏమో ఎవరికి తెలుసు అక్క అక్క మీకు విషయం తెలుసా ఏంటి ఆ కృష్ణవేణి లేదు లేదు తెలుసు ఎలా అక్క ఇంత పకడ్బందీగా కాపలా ఉన్న జైల్లో ఇలా ఎలా జరిగింది సూసైడ్ అంటావా లేదా మర్డరా అవును ఏం చెప్తున్నావు అక్క మర్డరే అని చెప్తున్నా నీకెలా తెలుసు నిన్న రాత్రి నువ్వు నిద్రపోయాక ప్రకాష్ వాడు పంపించిన కుక్క ఆడవాళ్ల జైల్లోకి మగాడు వచ్చాడంటే ఇది అందరికీ తెలిసే జరిగింది ఏమంటున్నారు మనమంతా జైల్లోకి వచ్చినప్పుడు కాన్స్టబుల్ చేతికి గ్లౌస్ వేసుకుని ఎలా చెక్ చేసింది ఈ కుక్కకి మాత్రం ఏ చెక్కింగ్ చేయలేదంటావా బాగా డీప్గా తవ్వుకుంటూ పోతే అందరూ ఇరుక్కుంటారు అందుకే చడీ చప్పుడు లేకుండా ఫైల్ క్లోజ్ చేస్తారు ఇలాంటివన్నీ ఇక్కడ మామూలే నువ్వెళ్ళి నీ పని చూసుకో దేశ రాజధాని అయిన కొత్త ఢిల్లీలో ఐదు సంవత్సరాల చిన్నారి పాశవికమైన అత్యాచారానికి గురైన సంఘటన అందరినీ కలిసివేసింది ఇరవై ఐదేళ్ల మనోజ్ కుమార్ అతని స్నేహితుడు కలిసి ఆ చిన్నారిని కిడ్నాప్ చేసి రెండు రోజుల పాటు మంచినీళ్లు ఆహారం ఇవ్వకుండా ఒక గదిలో నిర్బంధించి పలుమార్లు అత్యాచారం చేశారు ఇటీవల వివాహమైన మనోజ్ కుమార్ భార్య పురిటి కోసం పుట్టింటికి వెళ్లిన సమయంలో ఈ సంఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది బాధితురాలైన బాలికను ఎయిమ్స్ ఆస్పత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు అధిక ఇన్ఫెక్షన్ సోకింది శస్త్రచికిత్స చేసి చిన్నారి మర్మావయం నుంచి మూడు కొవ్వొత్తులను ఒక నూరె సీసాను వెలికి తీసినట్లు తెలిపారు పాప పరిస్థితి చూస్తే శస్త్రచికిత్స చేస్తున్న కన్నీరు ఆగలేదని వైద్యులు ఉద్వేగ తమ విచారాన్ని తీవ్రమైన దిగ్భ్రాంతిని వెలిబుచ్చారు దారుణమైన పైశాచికత్వానికి గురైన ఈ పాప ప్రస్తుతం మృత్యువుతో పోరాడుతోందని ఆసుపత్రి వర్గాలు పేర్కొన్నాయి జో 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 మాలనీ నువ్వు ఇంకా పడుకోలేదా ఏంటి ఆలోచిస్తున్నావు నేను బయటికి వెళ్ళాలి వెళ్ళి చంపాలి ఐదు సంవత్సరాల పసిబిడ్డని రేపు చేస్తున్నారు డెబ్బై ఏళ్ల ముస్లామాని రేపు చేస్తున్నారు ఇవన్నీ వింటుంటే నా బాధ ఇంకా ఎక్కువ అవుతోంది ఏదో జరిగింది మర్చిపోతామని సర్ది చెప్పుకోలేకపోతున్నా కళ్ళు మూసుకొని నిద్రపోలేకపోతున్నా నేను వెళ్ళాలి బయటకు వెళ్ళాలి వీళ్ళని వదలకూడదు నా వల్ల కాదనుకుంటున్నారా వల్ల కాదని నేననుకుంటానా ప్రతి ఆడదానిలో ఒక పులి ఉంటుంది ఆ పులి నిద్ర లేచిందంటే వీళ్ళెవరూ ఏమి చేయలేరు చంపేసినప్పుడు వాడి ప్రాణాలు పోతున్నప్పుడు మనం చేసింది కరెక్టేననిపించాలి అలా అనిపించిందంటే ఆ క్షణం మనం భగవంతుడితో సమానం కాకపోతే నువ్వు బయటికి వెళ్ళాక చాలా జాగ్రత్తగా ఉండాలి వరుణ్ ప్రకాష్ వీళ్ళని చాలా జాగ్రత్తగా ఎదుర్కోవాలి ముందు నా లాయర్ ని రప్పిస్తాను నిన్ను బయటికి పంపి ఏర్పాట్లు చేస్తాను కోర్టులో నేను చెప్పినట్టు చెప్తే చాలు ఇంతకుముందు ఏ తప్పు చేసి మీరు జైలుకి వెళ్ళలేదు నో పాస్ట్ కన్విక్షన్ అందువల్ల ఈజీ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చి పని జరగలేదు అనుకుంటే డబ్బులు ఇచ్చి మ్యాటర్ క్లోజ్ చేయొచ్చు ఆల్ ది పెస్ట్ అమ్మా థ్యాంక్ యూ ఒదరే బయ్యా ఒదరే ప్లీజ్ అయ్యో అయ్యో ప్రకాష్ టెన్షన్ పడకు టైం వేస్ట్ చేయకు మరి భయపడితే బీపీ ఎక్కువ అవుతుంది హార్ట్ అటాక్ వస్తుంది హో చావు త్వరగా వచ్చేస్తే

చంపేసినప్పుడు వాడి ప్రాణాలు పోతున్నప్పుడు మనం చేసింది కరెక్టే అని అనిపించాలి అలా అనిపించిందంటే ఆ క్షణం మనం భగవంతుడితో సమానం the you have dialed is currently busy it's sir signature here thank you sir hmm.

చేస్తేనే వీలవుతుంది ఆర్ యుల్ రైట్ చాలా సన్యు కాఫీ ప్లీజ్ వి డమ్ విత్ షూట్ ఇన్ త్రీ ఫోర్ డేస్ ఐ గెట్ బ్యాక్ మేక్ట్ అండ్ హ్యాపీ అప్ ఆయన ఫ్రీగా ఉన్నప్పుడు తప్పకుండా నాకు కాల్ చేయమని చెప్పండి ఐ జస్ట్ లీవ్ మై కార్డ్ విత్ యూ అనుకోండి ప్రార్థన వన్ మినిట్ రమ్మని చెప్పండి నా ఇంటికి నైన్ ఓ క్లాక్ ఓకే సర్ హలో ఈ రాత్రికి গ্লাছ অফ প্ৰাৰ্থনা Wine? Okay. Here you go. Thank you. Cheers. సో యా ప్రార్థన యా యాత్రిపూట సన్ గ్లాసెస్ పెట్టుకున్నారు మీకేమైనా కళ్ళ కలక వెల్కమ్ బ్యాక్ నర్సమ్మ మాలిని గారు స్వాగతం ఒక నల్ల కళ్ళద్దాలు ఎర్ర స్కార్ఫ్ కట్టుకోగానే నువ్వు ఎవరో ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదానివి నువ్వు నన్ను నిన్న ఒక వంద సార్లు కౌగులించుకొని ఉంటానా గాలి కూడా దూరనంత గట్టిగా నీ ఒంట్లో ప్రతి అవయవం నన్ను అతుక్కుపోయేలా కౌగులించుకున్నాక యోమ్ మౌత్ అండ్ టెల్ మీ ఏంటి కొత్తగా ఒక బిఎండబ్ల్యూ కార్లో ఒక ముసలోడి పక్కన చూశాను రామస్వామి గారు నేను ఐ స్పెషల్ నాశ్ని మరి ఇదేంటి ప్రార్థన పార్ట్ టైం జాబా నా పేరు చెప్తే నన్ను మీట్ అవ్వవు అని నా ఫ్రెండ్ కార్డ్ యూజ్ చేసి అపాయింట్మెంట్ తీసుకుందామని వచ్చాను అదో నీ ప్లాన్ అపాయింట్మెంట్ దొరికింది నన్ను చూసావు ఇంకేంటి ఇప్పుడు నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నా వారు నేను చూడకుండా నా వల్ల కావట్లేదు వరుణ్ ఐ లవ్ యు మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ వరుణ్ ఎంత టైం అయిపోయిందా సివియర్ హ్యాంగ్ ఓవర్ హ్యాంగ్ వర్తలేదు హ్యాంగ్ ఓవర్ కాదు మత్తు మొత్తా మత్తెక్కించావ మత్తూ ఎక్కాలనేవి మత్తెక్కించా అండ్ వాట్స్ దట్ నిన్న నువ్వు తాగిన చివరి వేసి కిలో మత్తు మందు కలిపాను నా మొహం చూసింది చాలు నీ కాలు చూడు కథలకు నీకు సర్జరీ చేసా రెండు లేయర్లు కుట్లు వేసా ఇంకా సేపట్లో అనసీషియా ఎఫెక్ట్ తగ్గుతుంది తర్వాత థెరపీగా ఫీల్ అవుతావు నొప్పి కూడా బాగా తెలుస్తుంది ఏం లేదు నువ్వు భయపడుతున్నట్టుగా ఏం లేదు నేను సెడేట్ చేసి మత్తులో ఉన్నప్పుడు నీ పురుషంగాన్ని కట్ చేసి తీసేసా మెడికల్ టర్మ్స్లో దీన్ని మీ అంటారు యూరిన్ పోసుకోవడానికి ఒక ట్యూబ్ పెట్టా So, nothing to worry. <laughs> <laughs> and for more videos. Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So, subscribe to.

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.